Welcome back Sairam. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం బెల్లంపల్లి నుంచి చర్లపల్లి రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. చర్లపల్లి రైల్వేస్టేషన్ ఎంత పెద్దగా ఉందంటే అసలు ఒక ఎయిర్పోర్ట్ లాగా అంత పెద్దగా ఉంది. అసలు చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఎక్సలెంట్ ఉందంటే అసలు మీరు రండి చూడండి, మస్తు ఉంది. సరే, వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు అన్నీ చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇది చర్లపల్లి రైల్వేస్టేషన్ ఎక్సలెంట్ ఉన్నది సార్. అసలు మాటల్లో చెప్పడం చాలా కష్టం. ఒక mini airport. Cherlapally railway station దగ్గరనే మనకి డైరెక్ట్ బస్సులు ఇక్కడికి వస్తున్నాయి. ఇది మనకి రైల్వేస్టేషన్. సో ఎక్సలెంట్ ఉంది, ఒక విమానాశ్రయం లాగా ఉంది. ఎటు చూసినా సూపర్ కనబడుతుంది. సో మనం లోపలికి వెళ్దాం పదరా. లోపలికి అయితే వెళ్తున్నాం. ఇటు నుంచి బస్సులు వస్తున్నాయి మనకి. అయ్యో, ఇది ఉప్పల్ బస్, ఉప్పల్కి వెళ్ళే ఉప్పల్ ఎక్స్ రోడ్ బస్సులు మనకి ఇటు నుంచి కూడా బస్సులు వస్తున్నాయి. ఇప్పుడు మనం లోపలికి ఎంట్రన్స్ ఇస్తున్నాం. ఇక్కడ ప్రవేశం ఎంట్రన్స్ ఉన్నాయి, రెండు ఉన్నాయి. అద్దాలతో ఏమైనా మెరిసిపోతుందంటే అసలు చాలా అంటే చాలా బాగుంది. మనం ఎంట్రన్స్ ఇస్తున్నాం. ఇది ఎంట్రన్స్. ఇది ఇక్కడ రెండు చేతులు కనిపిస్తున్నాయి. మస్తుందండి అసలు, ఇంత ఎక్సలెంట్. డిజిటల్ అయితే మొత్తం అన్ని డిజిటల్గా అయితే పెట్టారు. భలే ఉన్నాయి అసలు. చర్లపల్లి రైల్వేస్టేషన్ సంబంధించి ఇక్కడ మనకి మొత్తం వీడియో అయితే చూపిస్తున్నారు, చర్లపల్లి రైల్వేస్టేషన్ ఎలా ఉందండి. సో మనం అంటే వెళ్దాం. స్టేషన్ అయితే అద్భుతం. ఇటు మన వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు మనం ఇదే ఎంట్రన్స్ నుంచి వెయిటింగ్ హాల్ అయితే ఉన్నాయి. వెయిటింగ్ హాల్కి అయితే వెళ్తున్నాం. మస్తు పెద్ద ఉందండి అసలు. ఏమన్నా ఉందంటే అసలు మామూలుగా చెప్పలేము, అంత పెద్ద ఉంది స్టేషన్. ఇడేర్రా పవీన్, ఇగో మన హీరో పవీన్. ఎక్కడ ఉన్నాం రా? సో ఏమన్నా ఉన్నాయంటే అసలు స్టేషన్. మనం వెయిటింగ్ హాల్కి వెళ్తున్నాం. వెయిటింగ్ హాల్ ఉన్నాయి అయితే రెండు మూడు ఇక్కడ. ఇప్పుడు మనం వెయిటింగ్ హాల్ దగ్గరికి వచ్చినాం. సైడ్కే వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి ఇక్కడ. లోపలికి వెళ్తున్నాం వెయిటింగ్ హాల్కి. పక్కనే మనం వెయిటింగ్ హాల్ దగ్గరికి అయితే వచ్చినాం ఛార్జింగ్ పెట్టుకునేది. ఇక్కడ కూడా ఖాళీ లేదు.
ఇక్కడ వెయిటింగ్ హాల్కి అయితే వచ్చినాం. ప్రజెంట్ అయితే వెయిటింగ్ హాల్లో కాసేపు రెస్ట్ తీసుకొని కిందికి వెళ్ళి మనం తెచ్చుకున్నటువంటి భోజనం ఎంతో కొంత తినేసి ఇక అక్కడనే ఉందాం. ఎందుకంటే సాయంత్రం 4 గంటలకు మన ట్రైన్ ఉంది. అప్పటి వరకు మనం ఇక్కడనే ఉండాలి. ఛార్జింగ్ పెట్టుకొని, ఫోన్ కూడా ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెట్టుకొని కిందికి వెళ్ళి కాసేపు ఇక అటు ఇటు తిరిగి ఇక్కడ అంటే ఇక్కడ దగ్గరలో కొంచెం బయటికి వెళ్తే మనకి టిఫిన్స్ కానీ అవి కానీ దొరుకుతాయి. స్టేషన్ పరిధిలో అయితే ఏం లేవు, ఏమైతే కనిపించట్లేదు. సో బయటికి వెళ్ళి చూడాలి ఒకసారి. ప్రజెంట్ మనం వెయిటింగ్ హాల్లో ఉన్నాం. ఇక్కడ వెయిటింగ్ హాల్లో చాలామంది అయితే ఉన్నారు. చూడండి, టాయిలెట్స్కి ఒక నేమ్ పెట్టారు కదా, శౌచాలయము. భలే ఉందండి అసలు. అంటే మన మరి వెయిటింగ్ హాల్లోనే భోజనం అయితే చేసేస్తాను. ఎందుకంటే టైం 4 గంటలకు ట్రైన్ ఉంది కదా, సో ముందుగానే తినేస్తాను. తినేసి ఆ అక్క వస్తుంది, అక్కనే రిసీవ్ చేసుకొని కాసేపు ఇక కూర్చొని వెళ్దాం. సో పులిహోర అయితే తీసుకొచ్చిండు విక్కీ గారు, చూడొచ్చు. అదేంటి ఇదేంటి పులిహోర? అటుకులా. సో పులిహోర అయితే తీసుకొచ్చిండు. ఫైనల్గా అయితే టైం లంచ్ టైం అయితే తినేస్తాను. సో వాళ్ళు స్టార్ట్ చేసి తినేసినాక మళ్ళీ వీడియో తీస్తాం. టైం ఉంది అనేసి ఈ గ్యాప్లోనే మేము లంచ్ అయితే తినేస్తాను. సో మళ్ళీ ట్రైన్ వచ్చేసరికి 4 అవుతుంది. సో ఇదే గ్యాప్లో తినేసి రెడీగా ఉంటే మనం ఎక్కువ వెళ్ళిపోవచ్చు. సో ప్రవీణ్ గారు అయితే విచిత్రంగా చూస్తాడు, మరి అదేంటో. ఏమైందిరా సిగ్గుపడతా? అది చూడు ఎట్లా తింటా, సిగ్గుపడతానేమైందిరా?
తిన్నాడు, అయిపోయింది. ఇంకొంచెం వేసుకోరా అంటే ఎక్కువైందంట.
చాలు నాకు.
ఎక్కువైందా? ఎంత తిన్నావురా?
తిన్నా.
అందుకే గింత ఉంది కడుపు.
మా సాయి ఇప్పుడు ఇప్పుడే తింటాను.
రెండోసారి.
రెండోసారి, మూడోసారి.
మూడోసారా?
నేను వేసుకున్నారా మూడోసారి.
కాదు, మూడోసారి అనుకుంటా.
తిన్నాడు, ప్లేట్ ఆడబెట్టిండు. ఎవరు పడతారు అంటే నువ్వే పడే అంటాడు. అవురా, ప్లేట్ ఎవడు పడతారు? అలా డస్ట్బిన్ వేసి రాదా?
అదే పడుతుంది.
ఆడున్న డస్ట్బిన్ అక్కడ. నువ్వు ఈడ పెట్టినావు ప్లేటు. మన ఇల్లు అనుకుంటున్నావు ఇక్కడ? తీసేపోనాడు.
ఫ్రెండ్స్, చర్లపల్లి రైల్వే స్టేషన్లో అక్కడ మనకి అనౌన్స్మెంట్ జరుగుతుంది కదా, అనౌన్స్మెంట్ ఏదైతే జరుగుతుందో అదే ట్రైన్ నెంబర్తోని మనకు అక్కడ ఎల్లో కలర్ అయితే వస్తుంది చూడండి. మనకి అంటే ఈ ట్రైన్ అని మనకి తెలుసుకోనీకి మొత్తం డిస్ప్లే అయితే ఉన్నాయి. 40, 53 ఇంచెస్ టీవీలు అయితే మనకి ఎల్ఈడి టీవీలు అయితే ఉన్నాయి. భలే ఉంది నిజంగా చూడండి.
ఫైనల్గా అయితే వెయిటింగ్ హాల్ నుంచి అయితే బయటకు వస్తున్నాం. ఎందుకంటే అనౌన్స్మెంట్ చేస్తున్నారు కదా, మళ్ళీ రీయూజ్ కంటెంట్ కాపీరైట్స్ పడతాయి. ఎందుకంటే ఏ మ్యూజిక్ ఎక్కడ యాడ్ అవుతుందో తెలీదు. సో ఫైనల్గా అయితే బయటకు వచ్చినాం. బయటకు వచ్చి కాఫీ తాగడానికి, టీ తాగడానికి అయితే బయటకు వెళ్తున్నాం. ఇక దగ్గరలో అయితే ఏమైతే లేవండి, మనం బయటికి వెళ్ళి తాగాల్సిందే. మనకి స్టేషన్ లోపల అయితే ఏమైతే అలో లేదు. అంటే చాయ్ బాబు చాయ్ అని అమ్ముతారు కదా, అలా ఎవరైతే కనిపించట్లేదు. సో ఇది అయితే హాలు చూడండి ఎంత పెద్దగా ఉందంటే అసలు చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఎన్ని వేల మంది వచ్చినా కూడా ఎంత పబ్లిక్ వచ్చినా కూడా ఉండేలా అవుతుంది. మనం ప్లాట్ఫామ్ 9 నుంచి అయితే ఫస్ట్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు చాలా పబ్లిక్ అయితే ఉన్నారు, అంటే పబ్లిక్ అంతా కింద ఉన్నారు. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్ కంటే హైట్ ఉంది, చాలా హైట్ ఉంది. ఇప్పుడు చూడొచ్చు ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా చాలా పెద్దగా ఉన్నాయి అండ్ నీట్గా ఉన్నాయి. మస్తు అంటే మస్తు నీట్గా ఉన్నాయి. మీరు ఎక్కడైనా రైల్వే స్టేషన్ చూడొచ్చు. ఒకసారి చర్లపల్లికి వచ్చి మీరు రైల్వే స్టేషన్ చూస్తే పరిచయం అయిపోతారు, ఎందుకంటే అంత నీట్నెస్ అనేది ఉంది. సో ఇది చాలా బాగుందండి, నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. సో మా ప్రవీణ్ గారు కూడా చాలా <laughs> ప్రశాంతంగా తిరుగుతాడు, అంత స్పేస్ ఉంది అన్నట్టు తిరగనీకి ఇక్కడ. సో మనం టీ తాగనీకైతే ప్లాట్ఫామ్ ఫస్ట్కి అయితే దగ్గరికి అయితే వచ్చినప్పుడు మనం బయటకైతే వెళ్తున్నాం, ఎందుకంటే దగ్గరలో ఏం లేవు. ఓకే నుంచి మనం కిందికి దిగి కింది నుంచి మనం బయటికి వెళ్ళి మనం టీ తాగి మళ్ళీ స్టేషన్ లోపలికి అయితే రావడం అయితే జరుగుతుంది.
సో ఇది platform first Cherlapally railway station.
so ఇలా మనం బయటకు అయితే వచ్చినాం, కిందికి వచ్చినాం. ఇది ప్లాట్ఫామ్ ఫస్ట్ చూడొచ్చు ఎలా ఉందో. సో కింద ఇప్పుడు పైన ఉంటే ఎలా అనిపించింది, ఇప్పుడు కిందికి వచ్చినాక ఎలా ఉంది, మీరు ఏదో ఎయిర్పోర్ట్ నుంచి కిందికి వచ్చినట్టు ఉంది కదా.
So Praveen గారికి అయితే బ్యాగ్ వేసినాం.
సో ఇలా
వానికి దగ్గర దగ్గర 5 లీటర్ల వెయిట్ ఉంటుంది అది, ఇవన్నీ కూడా. సో మరి వాడు మోస్తాడా లేదా అనేది టార్గెట్ మనకి ఇప్పుడు. ఓకే అరే ఓకేనా? సో మొత్తానికి అయితే ఓకేనా. సో ప్రవీణ్ గారికి అయితే బ్యాగ్ వేసినాం ఇప్పుడు. వానికి దగ్గర దగ్గర 5 లీటర్ల వెయిట్ ఉంటుంది అది, ఇవన్నీ కూడా. సో మరి వాడు మోస్తాడా లేదా అనేది టార్గెట్ మనకి ఇప్పుడు. ఓకే అరే ఓకేనా? సో మొత్తానికి అయితే ఓకేనా. స్టేషన్ నుంచి అయితే బయటకు వెళ్తున్నాం. మనకి ఇప్పుడు అక్కడ ట్రైన్ వస్తుంది. చాయ్ తాగడానికి ఇంత దూరం వస్తామని మేము కూడా అనుకోలే. ప్లాట్ఫామ్ నెంబర్ 1 దగ్గర అయితే టికెట్ కౌంటర్ ఉంది ఇక్కడ చూడొచ్చు. సో ప్లాట్ఫామ్ నెంబర్ 1 దగ్గర.
నాకేం.
సో ఫైనల్గా అయితే ఎగ్జిట్కి వచ్చినాం సక్సెస్ఫుల్గా అయితే. ఇక్కడ నుంచి ఎగ్జిట్ పాయింట్ ఇది. అటు సైడ్ కూడా ఉంది, అటు సైడ్ బస్సులు ఉన్నాయి, ఇటు సైడ్ ఆటోలు ఉన్నాయి.
మొత్తానికి అయితే బయటకు వచ్చిన దగ్గర బయటకు వచ్చాం. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక చాయ్ బండి అయితే ఉంది, ఇక్కడికి వెళ్ళి చాయ్ తాగుదాం. ఎందుకంటే జర్నీ చేస్తాం కదా, టైర్డ్ అయిపోయినాం మొత్తానికి. చాలా షాపులు ఉన్నాయి, మనం అటు సైడ్ చూస్తే షాపులు లేవు, కానీ బయటకు వస్తే స్టేషన్ బయటకు వస్తే మాత్రం షాపులు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మనం టీ పాయింట్ ఇరానీ చాయ్, అదేం చాయ్ రా, చాలా చాయ్ సెంటర్స్ ఉన్నాయి. మనోడు ఎటు వెళ్తాడో తెలియదు, వెళ్దాం. స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక షాప్ దగ్గరకు వచ్చి మేమైతే ఒక సోప్ తీసుకున్నాం, వాటర్ బాటిల్ తీసుకున్నాం, ఒక సోప్ తీసుకున్నాం.
వాటర్ బాటిల్ ఏమన్నా?
తర్వాత మజ్జిగ ప్యాకెట్లు తీసుకుంటున్నాం, ఎందుకంటే ఎండ కూడా బాగా కొడుతుంది, డ్రై అవుతుంది. సో మజ్జిగ తీసుకొని
నువ్వు పట్టుకుంటావా?
పోయిన 2 లీటర్ వాటర్ బాటిల్ పట్టుకున్నాడు.
మరి అందుకే సంచిలో పెట్టాను, మంచి లైట్ వెయిట్ ఉంటుంది అక్కడ నుంచి ఇటు పట్టుకో బ్యాగ్ సంచి.
ఏంటి నీకు వెళ్తాను. సో రెండు ఛాయలు అయితే చెప్పినాం, అక్క ఛాయ్ రెడీ చేస్తుంది. ప్రవీణ్ గారికి ఛాయ్ తోట తాగవారా ఛాయ్ రే ఇటు చెప్పురా. తాగుతాడట కానీ మనకి బ్యాగ్ బాగా వెయిట్ అయిపోయిందని అంటాడు.
వాటర్ బాటిల్ తాగడు కాదు, సంచిలో
ఓన్లీ వాటర్ బాటిల్సే ఉన్నాయి దాంట్లో రెండు.
వాటర్ బాటిల్ సంచిలో వేసి.
సో వేడి వేడి ఛాయ్ వచ్చేసింది, వాటర్ తాగి ఛాయ్ తాగుదాం.
ఇంకోటి కూడా ఇవ్వండి.
మినరల్ వాటర్ ప్రవీణ్ గారు మరి అరే పైకి రారా, ఎందుకు కింద ఉండవు? వాడు ప్రతిదానికి సిగ్గుపడతాడు కెమెరా అనేసరికి. వేడి వేడి ఛాయ్ వచ్చేసింది, తాగేసి స్టేషన్కి వెళ్ళిపోదాం మళ్ళీ. ఓకేనా రా, చాయ్ ఎట్లుందిరా, బాగుందా? ఇటు చూడరా, బాగుందా?
ఆడి సుర్రు సుర్రు కాలుతాను బాబు, అందుకే ఆడ తాగలేకపోతాను. కాదు అన్నారా?
హైలైట్ విషయం ఏంటంటే చర్లపల్లి రైల్వేస్టేషన్ దగ్గరనే సాయిబాబా మందిరం అయితే ఉంది. ఇక్కడ మీకు బాబా ఫోటో కనిపిస్తుంది కదా, అక్కడ చూడండి, ఇక్కడ బాబా ఫోటో కనిపిస్తుంది, సాయి దేవాలయం పక్కకే. సో ఇది చర్లపల్లి రైల్వేస్టేషన్ ప్లాట్ఫారం నెంబర్ 1 సైడ్ దారా. ఇక్కడ టికెట్ బుకింగ్ ఆఫీస్. సో కొంచెం లోపలికి వెళ్దాం. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మనం చర్లపల్లి రైల్వేస్టేషన్ అయితే ఎట్లా ఉంది అనేది ఒక వీడియో అయితే చేసి చూపించిన మీకు. ఇదే అయితే వీడియో. మన ప్రవీణ్ గారు చూడరి. ఫైనల్గా అయితే బాగా అలసిపోయినాం తిరిగి, అందుకే మజ్జిగ తీసుకున్నాం, జెర్సీ మజ్జిగ.
లైక్ వచ్చి ఒకటి.
27 ఎక్స్పైర్డ్, 27, 20. ఓకే, ఫైనల్గా అయితే ఇది తాగి చిల్ అవుతాం కాసేపు. సో ట్రైన్ రావడానికి ఇంకా 4 గంటల టైం ఉన్నది, అప్పటి వరకు ఏం లేదు. అదే 4ంటికి వస్తుంది, 3:30కే కానీ ఎన్నింటికి వస్తుంది అంతే.
3:30, 3:30.
సో ఇదైతే వీడియో, బాయ్ బాయ్. ప్రవీణ్ ఒక లైక్ కొట్టు అని చెప్పన్నా.
ఏయ్, ఒక లైక్ కొట్టు.
గరీబ్.
ఏం చెప్పాలి?